సార్వత్రిక ఎన్నికల్లో మాచర్లలోని పాల్వాయ్ గేట్ పోలింగ్ కేంద్రంలో ఈవీఎం ధ్వంసం ఘటనలో అరెస్టై జైల్లో ఉన్న వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎట్టకేలకు విడుదలయ్యారు. ఈవీఎం ధ్వంసంతో పాటు నాలుగు కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్న పిన్నెల్లి దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ను హైకోర్టు ఆమోదించడంతో ఆయన విడుదలకు మార్గం సుగమమైంది. అయితే హైకోర్టు ఉత్తర్వులు నిన్నే వెలువడినా జైలు నుంచి విడుదల మాత్రం ఆలస్యమైంది. ఇవాళ ఉదయం పిన్నెల్లి జైలు నుంచి విడుదల కావడంతో ఆయన్ను మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డితో పాటు పలువురు వైసీపీ నేతలు రిసీవ్ చేసుకున్నారు.
ప్రదీపన అన్న ప్రదీపన.
అవన్నీ వాళ్ళు చూసుకుంటారు.